భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాద యోగం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః పిదప శ్వేతైః తెల్లని హయైః గుర్రములతో యుక్తే కూడియున్న మహతి ఉత్తమమైన స్యందనే రథమునందు స్థితౌ కూర్చొనియున్న మాధవశ్చ శ్రీకృష్ణ పరమాత్ముడును పాండవ ఏవ పాండుకుమారుడైన అర్జునుడును దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః అలౌకికమైన దివ్యమైన శంఖాలను పూరించారు. తదనంతరము శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులైయున్న శ్రీకృష్ణార్జునులు తమ తమ దివ్య శంఖములను పూరించిరి. శ్రీకృష్ణార్జునులు పూరించిన ఈ శంఖములు సామాన్యమైనవి కావు. అవి అత్యంత విలక్షణములై తేజోవంతములై అలౌకికములైనవి. అందుచే అవి దివ్యమైనవని పేర్కొనబడినవి. ఇక శ్రీకృష్ణార్జునులను ప్రవేశపెట్టడంలో వ్యాస భగవానుడు తన భగవద్గీతా శైలిని మనోహరంగా ప్రదర్శిస్తున్నాడు. వారిద్దరూ తెల్లని గుర్రాలతో కూడిన రథం మీద కూర్చుని ఉన్నారు. వేదాంత పరిభాషలో రథం అంటే శరీరం, గుర్రాలు అంటే ఇంద్రియాలు. వీరిద్దరూ ఉన్న రథం అనగా శరీరం మహతి గొప్పగా ఉన్నది అంటున్నారు. శరీరం గొప్పగా ఉండడం అంటే యోగ సాధనకు అనుకూలంగా ఉండడమే.
కాగా అర్జునుడు రథిగా, శ్రీకృష్ణుడు సారథిగా రంగప్రవేశం చేశారు. యుద్ధరథంలో రథి, సారథి, చక్రరక్షకులు, అశ్వరక్షకుడు, కేతన రక్షకుడు అనేవాళ్లు ఆయా స్థానాల్లో కూర్చుని ఉండేవారు. రథంలో మధ్యలో ప్రధాన స్థానంలో ఉండే ప్రధాన వీరుడు పేరు రథి. అతడి ముందు కూర్చుని రథాన్ని తోలేవాడు పేరే సారథి. ఇతడు రథికి ఆప్తుడై యుద్ధతంత్రవేత్తయై ప్రధాన రథికి సలహాలు చెప్పగలంత సమర్థుడై ఉండాలి. ఆ యుద్ధ సంరంభంలో మాటలు వినిపించే వీలు తక్కువ గనక రథి అయినవాడు సారథికి తగిలేటట్లుగా తన కాళ్లు పెట్టుకుని ఆసనంలో కూర్చుని ఉంటాడు, లేదా నిలబడి ఉంటాడు. రథాన్ని సారథి ఎటు తిప్పాలో, ఎలా నడపాలో తన కాలి నొక్కుల ద్వారా తెలియజేస్తూ ఉంటాడు. ఈ విషయంలో రథికి సారథికి కూడా ప్రత్యేక శిక్షణ ఉంటుంది. కాగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సారథిగా ఉండడానికి అంగీకరించాడు అంటే తన భక్తుడి చేత తన మీద కాళ్లు పెట్టి తొక్కించుకోవడానికి అంగీకరించాడన్నమాట. భక్తుడు నిర్మలమైన భక్తితో భగవంతుడిని ఆశ్రయిస్తే ఆయన తన భక్తులకు సహాయం చేయడానికి ఎంతటి కింది స్థాయికైనా దిగి వస్తాడు అని దీన్ని బట్టి నిరూపణవుతోంది కదా. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.